ఒక వ్యక్తి జీవితకాలంలో ఎప్పుడు ఎక్కడ ఎన్నిసార్లు ఓడినా అందుకు కారణం బద్ధకం మరియు భయం. భయము బద్ధకము ఉన్నప్పుడు మనస్సును శరీరాన్ని బలహీనపరిచి జీవితంలో ఓటమి వైపు నీడలాగా వెంటాడి వేటాడుతూ ఉంటాయి. ఈ రెండిటిని వదిలించుకున్నప్పుడే అసలైన లక్ష్య సాధన వైపు అడుగులు ముందుకు వేయగలుగుతారు. జీవితంలో ఏదైనా సాధించుకోవాలి అనుకుంటే మీకు కావలసినటువంటి సర్వశక్తులు మీ లోపల దాగి ఉన్నాయి అని నమ్ముకోవాలి. లక్ష్య సాధనకు కావలసిన సర్వశక్తులు మనస్సులో శరీరంలో ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా వాటిని తట్టి లేపటమే. మీలోని శక్తిని మీరు బయటికి తీసుకురావాలి అంటే ఒక్కటే మార్గం, మిమ్మల్ని మీరు ఒక మహత్తరమైన లక్ష్యానికి బంధించుకోండి. మీ జీవితమే కాదు, మొత్తం ప్రపంచం బాధ్యతను మీరు మోయాల్సిందే అని నీకు నువ్వు మనస్సులో అనేకసార్లు చెప్పుకుంటూ ఉండాలి. మీ భుజాల మీద అన్ని రకాల బాధ్యతలను పెట్టుకున్నాను అని మీకు మీరు చెప్పుకుంటూ ఉంటే మీలోని అనంతమైన శక్తిని ప్రేరేపించుకునే అవకాశం దొరుకుతుంది. ఆ క్షణమే మీ లోపలి శక్తులు జాగృతమై మనస్సులో శరీరంలో ఉన్న బలమంతా ఉప్పొంగుతూ బయటికి వచ్చేస్తుంది. నేను కూడా మీలాగే ఈ గడ్డ మీదనే పుట్టి పెరిగినవాణ్ణి. కానీ ఎన్నడూ నాలో నా మీద ఆత్మవిశ్వాసం తగ్గిపోనివ్వలేదు. ఏ ఒక్క బలహీనతను కూడా మనస్సులోకి రానివ్వలేదు. లోకంలో అనేక ఎదురుదెబ్బలు తగులుతుంటాయి, కానీ నేను వాటిని లెక్క చేయలేదు. మీకోసం మీరు ఒక లక్ష్య సాధనలో మునిగిపోయినప్పుడు ప్రపంచం గురించి పట్టించుకునే అవసరం లేదు. మీలోని మహోన్నత శక్తిని మీరు ప్రదర్శించుకోవాలి అని గట్టిగా భీష్మించుకున్నట్లయితే ఆ వెంటనే మీలో కార్య సంసిద్ధత రెట్టింపైపోతుంది. మీ మీద మీకు గట్టి నమ్మకం, కార్య సంసిద్ధత, ఏదైనా సాధించే దీక్ష ఉన్నట్లయితే ప్రపంచంలో మిమ్మల్ని ఏ శక్తి అడ్డుకోలేదు. మిమ్మల్ని మీరు బలహీనులు, అసమర్థులు, శక్తిహీనులు అని భావించటమే మీరు చేస్తున్న తప్పుల్లో అతి పెద్ద తప్పు. ఈ లోకంలో జన్మించినందుకు ఏదైనా ఒకటి సాధించుకొని ముందుకు వెళ్ళిపోవాలి. లేదంటే ఒక మహత్తరమైన లక్ష్యాన్ని సాధించకుండా అలా వెళ్ళిపోతే ఈ చెట్లకి బండరాళ్ళకి మీకు తేడా ఏముంది? వాటికి మీకు చరిత్రలో ఏమాత్రము తేడా లేకుండా పోతుంది కదా. ఇంకా ఎంతకాలం భయాన్ని బద్ధకాన్ని పోషిస్తూ అలా కూర్చుంటూ కూర్చుంటూ ఉంటారు?
ఎంతకాలం అలా చూస్తూ ఉంటారు? మీ వయస్సు, శరీరం సమర్థత కాలంతో పాటు కరిగిపోతూ ఉంటే అదే పెద్ద పాపంలాగా నాకు అనిపిస్తుంది. ఏ లక్ష్యం లేకుండా పుట్టి చావటం కంటే లక్ష్యం కోసం పోరాడి 1000 సార్లు ఓటమి పాలైనా అది మీ యొక్క ఘనతను పెంచుతుందే తప్ప ఏమాత్రమూ తగ్గించదు అని కఠినమైన నమ్మకాన్ని మీలో నాటుకుపోనివ్వాలి. బద్ధకం, భయం ఈ రెండు మిమ్మల్ని ఏమాత్రమూ చేరనివ్వకుండా దూరంగా వదిలిపెట్టండి. బద్ధకాన్ని తొక్కిపెట్టాలి, భయాన్ని అణిచిపెట్టాలి. ఇవి రెండే ప్రతి వ్యక్తిని పీడిస్తూ ఉంటాయి. బద్ధకాన్ని, భయాన్ని మీరు పట్టించుకుంటూ ఉన్నంతకాలం అవి మీ లోపలే పెరిగి చావు దెబ్బ కొడుతూ ఉంటాయి. అసలు ఇవి ఎలా వస్తాయో తెలుసా? మీరు జీవితంలో వాళ్ళ ఒక లక్ష్యం అనేది లేకపోతే గనక మీలో బద్ధకం అనేది తయారవుతుంటుంది. అలాగే లక్ష్య సాధన కోసం తెగించాలి అని మీరు అనుకోకపోతే భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. వెలుగు లేని దగ్గరే కదా చీకటి ఉంటుంది. అలాగే ధైర్యం లేని దగ్గరే భయం వెన్నాడుతూ ఉంటుంది. అందుకనే భయాన్ని వదిలిపెట్టి ధైర్యాన్ని మరియు బద్ధకాన్ని వదిలిపెట్టి చైతన్యాన్ని పోషించుకునేందుకు మీలో మీరు కష్టపడాలి. మీ భారం అంతా మీ మీదనే ఉంది. మీ తలరాతకు మీరే కారణం. మీ భవిష్యత్తుని మీరు మాత్రమే నిర్మించుకోగలరు. మీ బాధ్యతను మీరే పూర్తిగా మోసుకోవాలి అని బద్ధకం వదిలిపోయేదాకా, భయం వదిలిపోయేదాకా మీ మనస్సులో అనేకసార్లు మీకు మీరే చెప్పుకోండి. మీ లక్ష్యాన్ని రాత్రింబవళ్ళు, పగలు మీ ఊహల్లో, రాత్రి మీ స్వప్నంలో కనిపిస్తూ ఉండేలా మిమ్మల్ని మీరు మలుచుకోవాలి. మనస్సులోని ప్రతి ఆలోచన, శరీరంలోని ప్రతి కణం మీ లక్ష్యాన్ని జీర్ణించుకుపోయే విధంగా మిమ్మల్ని మీరు మలుచుకోవాలి. అప్పుడే మీకు లక్ష్య సాధనకు అవసరమైన శక్తి, స్ఫూర్తి, ప్రేరణ అనేవి ఉద్భవిస్తాయి. భయం, భయం, భయం అని భయపడటం ఎందుకు? మీరు దేనికోసం భయపడుతున్నారు? ఆ భయాన్ని ముందుగా భయపెట్టాలి. మీరు భయపడినప్పుడు కుక్కలు కూడా సింహాల్లా మారతాయి. ఎందుకు అలా భయాన్ని పోషిస్తున్నారు? 100 తప్పులు చేసినా సరే, 1000 వైఫల్యాలు ఎదురైనా సరే మీలోని శక్తి ఏమాత్రం తరిగిపోదు అనే కఠిన సత్యాన్ని నమ్మండి. మీలో అనంతమైన శక్తి దాగి ఉంది అని అనునిత్యం మిమ్మల్ని మీరు ప్రేరేపించుకుంటే మీ శక్తి ఎన్నటికీ తరిగిపోదు అని సత్యాన్ని గుర్తుంచుకోండి.
నీళ్లలోకి దిగినప్పుడే కదా చలిపోతుంది, వెలుగు ప్రకటిస్తే కదా చీకటి వదిలిపోతుంది. అలాగే ధైర్యంతో తెగించినప్పుడే భయం వదిలిపోతుంది. మీరు అఖండమైన శక్తితో, పరిపూర్ణమైన బలంతో కార్యరంగంలోకి దిగినప్పుడే అనంతమైన శక్తితో భయం పరుగులు పెట్టిపోతుంది. మీపై మీకు విశ్వాసం ఉంటే భగవంతుడు కూడా తప్పకుండా దారి చూపి చేయూతనిస్తాడు. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి కఠినమైన సత్యం. బద్ధకం ద్వారా శరీరం చచ్చుబడిపోతుంది. భయం వల్ల మనస్సు ముక్కలవుతుంది. కసరత్తు ద్వారా ఇనుప కండరాలని, ఉక్కు నరాలని తయారు చేసుకోండి. ఆత్మధైర్యం, ఆత్మవిశ్వాసం వల్ల మనస్సు పిడుగులాంటి శక్తిగా మారిపోతుంది. లేదంటే వయస్సు మళ్ళాక, ఆయువు క్షీణించాక మిగిలిపోయేది పశ్చాత్తాపమే. ఇనుము వేడిగా ఉన్నప్పుడే వంగుతుంది. వేడిగా ఉన్న ఇనుముకు ఎన్ని సుత్తి దెబ్బలు తగిలినా అది చక్కని ఆకారంలోకే మారుతూ ఉంటుంది. అలాగే మీరు శక్తివంతంగా మారితే అన్ని పరిస్థితులు మీలో అద్వితీయమైన వ్యక్తిత్వాన్ని తయారు చేసి మిమ్మల్ని మరింత రాటుదేలేలా చేస్తాయి. ఇనుప కండలు, ఉక్కు నరాలు, పిడుగులాంటి మనస్సుతో భయాన్ని, బాధని అణిచిపెట్టి మీరు లక్ష్య సాధన వైపు దూసుకు వెళ్తూ ఉంటే ఈ లోకంలో మిమ్మల్ని అడ్డుకునే శక్తి ఏ వ్యక్తికి, ఏ పరిస్థితికి లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. మీ లక్ష్య సాధనలో బద్ధకం, భయం అనే తుచ్చమైన విషపూరిత శత్రువులని దూరంగా కట్టిపెట్టేసి ఏదైనా ఒక లక్ష్యాన్ని తీసుకోండి. ఒక లక్ష్యాన్ని తీసుకొని దాన్నే జీవిత సర్వస్వంగా భావించండి. దాని గురించి ఆలోచిస్తూ నిద్రలో కూడా అదే కలలో కనపడేలా లక్ష్యం యొక్క తీవ్రతను పెంచుకోండి. మీ మెదడు, కండరాలు, నాడులు, శరీరంలోని ప్రతి అవయవంలో లక్ష్యాన్ని నాటుకుపోయేలా చేయండి. ఇతర అన్ని విషయాలను పక్కకు నెట్టేయండి. ఇదే విజయాన్ని ప్రాప్తించుకునేందుకు అసలైన రాచమార్గం.